అబ్బాబ్బాబ్బాబ్బా, అయ్యేం తిట్లండి బాబు. ట్విట్టర్ ఓపెన్ చేసి రాజాసాబ్ హ్యాష్ ట్యాగ్ అయితే ఒకసారి అయితే ఓపెన్ చేయండి. అటు మారుతి గారిని, అటు ప్రొడక్షన్ హౌస్ ని, ఇటు మధ్యలో మన తమనన్నని ముగ్గురిని కలిపి అయితే మన ప్రభాస్ గారి ఫ్యాన్స్ అయితే వేసుకుంటున్నారు అనమాట. అసలు మారుతి గారిని అయితే నెక్స్ట్ లెవెల్ అయితే వేసుకుంటున్నారు. దానికి ఒక కారణం అయితే ఉంది. అదేంటంటే నిన్న మోగ్లీ ప్రీ రిలీజ్ ఈవెంట్ కి అయితే మారుతి గారు అయితే వెళ్ళారు. అక్కడ ప్రగతి గారిని ఉద్దేశించి మాట్లాడుతూ ఆయన ఏమన్నాడంటే, ట్రోలర్స్ అయితే ఉంటారు కదా, బూతులు అయితే తిడతా ఉంటారు, వాళ్ళని ఉద్దేశించి ఆయన ఏమన్నాడంటే, మీరు తిట్టే బూతులు ఏవైతే ఉన్నాయో అవే నాకు ఎనర్జీ, మీకు మహా అయితే 4 బూతులు తిట్టడం అయితే వచ్చు, మీరు ఎప్పటికీ అలాగే ఉండిపోతారు, కానీ మేము ఎదుగుతానే ఉంటాం అన్నట్లుగా మన మారుతి గారు అయితే మాట్లాడారు. అఫ్ కోర్స్ ఆయన చెప్పింది కరెక్టే, తిట్టే వాళ్ళు ఎప్పుడు అలాగే ఉండిపోతారు, ఎదిగే వాళ్ళు అలా ఎదుగుతా ఉంటారు. కానీ ఫ్యాన్స్ యొక్క బాధ ఏంటంటే, మా సినిమా రిలీజ్ కి ఇంకా కరెక్ట్ గా లెక్కేస్తే నెల రోజులు కూడా లేదు, నువ్వు ఇంకా సినిమాకి ప్రమోషన్స్ అయితే చేయట్లేదు, అదేదో పనికి మాలిన ఫస్ట్ సింగిల్ అయితే మా మొఖాన్ని అయితే కొట్టావు, అక్కడి నుంచి ఎప్పటి వరకు అప్డేటు లేదు, అసలు ఏమీ లేదు, ముందు సినిమాకి న్యాయం చేసి ఇలాంటి నీతి వాక్యాలు చెప్తే బాగుంటదని ఫ్యాన్స్ అయితే ఆయన అయితే వేసుకుంటున్నారనమాట. ఇంకా పెద్ద ఇండస్ట్రీ పెద్దలాగా నిన్న స్టేజ్ ఎక్కి అందరికీ నీతులు అయితే చెప్తున్నావు, ఫస్ట్ నువ్వు ఈ రాజాసాబ్ సినిమాకి న్యాయం అయితే చేయమని ఫ్యాన్స్ అయితే అడుగుతున్నారు. ఇంకా మన తమనన్నను కూడా అదే విధంగా అయితే వేసుకుంటున్నారు అనమాట. అఖండ సినిమాకి ప్రమోషన్స్ చేస్తున్నావు తమనన్న, ఓజీ సినిమాకి కూడా అప్పట్లో ప్రమోషన్స్ అయితే చేసావు, కానీ మేమేం పాపం చేసాం తమనన్న, మా సినిమాకి ఒక ఫస్ట్ సింగిల్ అయితే ఇచ్చావు, అది నువ్వు తప్ప ఎవరు ఇంటాకైతే పని చేయట్లేదు, తీరా సెకండ్ సింగిల్ అయినా బాగా ఇస్తావు అనుకుంటే దానికి సంబంధించిన అప్డేటే లేదు, అసలు ఏమైపోయో తమనన్న అన్నట్లుగా తమనన్నను కూడా వేసుకుంటున్నారు అనమాట. ఇంకా ఈ రోజు అఖండ సినిమా అయితే రిలీజ్ కదా, దాని సందర్భంగా పాపం దేవుడికి పూజ చేసుకుంటాకి తమనన్న శ్రీశైలం అయితే వెళ్ళాడనమాట. దానికి కూడా వేసుకుంటున్నారు, ఎందుకంటే అన్ని సినిమాల్ని పట్టించుకుంటున్నాం, మరి రాజాసాబ్ సినిమాని అయితే పట్టించుకోవట్లేదని. ఇంకా ప్రొడక్షన్ హౌస్ ని కూడా వేసుకుంటున్నారు అనమాట. ఆ ప్రొడక్షన్ హౌస్ లో వచ్చిన సినిమాలన్నీ ఫ్లాప్లే, పోన్లే అని మా ప్రభాస్ అన్న ఛాన్స్ ఇస్తే ఇదా మీరు చేసేది అన్నట్లుగా మన ప్రభాస్ అన్న ఫ్యాన్స్ అయితే వేసుకుంటున్నారు. ఫ్యాన్స్ వేసుకుంటాం తప్పే కానీ వల్గర్ గా కొద్దిగా న్యాయం కూడా ఉంది. ఆ న్యాయం ఏంటంటే, నిజంగా ప్రభాస్ గారి ఫ్యాన్స్ కల్కి సలార్ సినిమాల తర్వాత పెద్ద హైలో అయితే ఉన్నారన్నమాట. తీరా ఈ రాజాసాబ్ సినిమా చూస్తే అసలు ఎటువంటి వైబ్ అయితే ఇవ్వట్లేదు. ఆల్రెడీ ట్రైలర్ రిలీజ్ అయింది, టీజర్ రిలీజ్ అయింది, ఫస్ట్ సింగిల్ వచ్చేసింది, అయినా సరే జీరో ఇంపాక్ట్ అనమాట. ఫ్యాన్స్ కి అయితే ఫ్రస్ట్రేషన్ అయితే పెరిగిపోతుంది. తీరా సినిమా టీం నుంచి ఎటువంటి రెస్పాన్స్ అయితే రావట్లేదు. మ్యూజిక్ డైరెక్టర్ ఏమో మిగతా అన్ని సినిమాల్ని ప్రమోట్ చేస్తున్నాడు, ఈ సినిమా గురించి ఏం మాట్లాడట్లేదు. డైరెక్టర్ ఏమో మిగతా సినిమాలు అన్ని ఈవెంట్లకి అయితే వెళ్తున్నాడు, ఈ సినిమా గురించి అయితే చెప్పట్లేదు. వస్తుందే వస్తుందే మా దగ్గర బోల్డంత కంటెంట్ ఉంది అది ఇది అంటున్నాడు తప్ప అసలు ఏమీ రిలీజ్ చేయట్లేదు అనమాట.
అసలు ఏమీ రిలీజ్ చేయట్లేదు, అది ఉంది ఇది ఉంది అంటున్నారు. చాలా రోజుల తర్వాత ప్రభాస్ గారు ఏమో కమర్షియల్ సినిమా తీస్తున్నాడు, కమర్షియల్ సినిమా అంటున్నారు. తీరా చూస్తే వైబ్ అవ్వడానికి ఒక పాట కూడా మా మొహాన్ని కొట్టలేదు, ఇంకెప్పుడు రిలీజ్ చేస్తారా బాబు అన్నట్లుగా మన ప్రభాస్ గారి ఫ్యాన్స్ బాధ అయితే ఉందన్నమాట. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఎంత ఎత్తులో ఉన్నవాడికి ఇంకా పైకి వెళ్ళాలనిపిస్తే, ఒక్కసారిగా అంత హై ఉన్నవాడికి సలారు కల్కి లాంటి సినిమాలు ఆ హై చూసిన వాడికి కిందకి డమాలని పడేసినట్టయితే ఈ రాజాసాబ్ సినిమా అయితే వాళ్ళకైతే ఉందన్నమాట. ఇంకా చాలా మంది ఏమనుకుంటున్నారంటే జనవరి 9వ తారీఖు వరకు అయితే ఓపిక పట్టండి రా బాబు, ఇంకా దాని తర్వాత దీని బాధ అయితే మనకైతే పోద్ది, తర్వాత వచ్చే ఫౌజీ స్పిరిట్ సినిమాల గురించి అయితే మనం అయితే చూసుకోవచ్చు, వీళ్ళ పేడ మనకైతే వదిలిపోద్ది అన్నట్లుగా కొంతమంది ఫ్యాన్స్ అయితే మాట్లాడుకుంటున్నారు. అంటే అది కరెక్ట్ కాదనమాట ఫ్యాన్స్ అలా మాట్లాడుకోవటం కూడా. కానీ సినిమా టీం వాళ్ళు కూడా అలా చేయటం కూడా కరెక్ట్ కాదు. ఫ్యాన్స్ ఎంతలా అడుగుతున్నప్పుడు అర్థిస్తున్నప్పుడు కనీసం ఫలానా రోజు సెకండ్ సింగిల్ రిలీజ్ చేస్తాం, ఫలానా రోజు ఈ ప్రోమో రిలీజ్ చేస్తాం, ఫలానా రోజు ఈ ఈవెంట్ వస్తే ఈ కంటెంట్ బయటకు వస్తే, ఇలాంటివి ఏమన్నా అప్డేట్స్ ఇస్తా ఉంటే ఫ్యాన్స్ కూడా కొద్దిగా ఎనర్జెటిక్ అయితే ఉంటారన్నమాట. అలా కాకుండా మిగతా సినిమా ఈవెంట్లన్నిటికీ వెళ్ళి మిగతా సినిమాలన్నిటికీ ప్రమోషన్స్ చేసి ఈ సినిమాని గాలికి వదిలేస్తే ఫ్యాన్స్ అయితే గాల్లో ఎగరేస్తనేలాగైతే ఉన్నారు. లిటరల్లీ చెప్పాలంటే నెగిటివ్ ట్యాగ్ అయితే ఒకటి వేసుకుని వీళ్ళు 2 రోజుల్లో ఖచ్చితంగా నెగిటివ్ ట్రెండ్ కూడా చేస్తారనమాట. ముందే చెప్తున్నా సినిమా టీం కి ప్రభాస్ గారి ఫ్యాన్స్ ఎక్కడ పడితే అక్కడైతే ఉంటారు. ఆ ట్యాగ్ గనక వాళ్ళు ట్రెండ్ చేశారా ఇండియా వైడ్ కి అయితే ట్రెండ్ అయితే మీ పరువు అయితే పోద్ది. కాబట్టి ఉన్న పలంగా మీరు ఎలా ఉన్నా సరే ఈ రాజాసాబ్ సినిమా సెకండ్ సింగిల్ ఈ రోజు మేము రిలీజ్ చేస్తాం అని డేట్ అయినా చెప్పండి, లేకపోతే టైం అయినా చెప్పండి. అంతే తప్ప ఏమీ మాట్లాడకుండా అదిగో వచ్చేస్తుంది ఇదిగో వచ్చేస్తుంది ఓరు నాయనో ఓరు బాబో ఈ హడావుడి ట్వీట్స్ అయితే వద్దనమాట. అప్పట్లో ఆ ఫస్ట్ సింగిల్ గురించి కూడా ఎస్కేఎన్ గారు కావచ్చు, అమ్మో మంటలు వచ్చేస్తున్నాయి, అదేదో అదేదో వచ్చేస్తుంది, భూకంపం వచ్చేస్తుంది, సునామీ వచ్చేస్తుంది అనే రేంజ్ లో లేపాడు. తీరా చూస్తే ఆ సాంగ్ లో ఏమీ లేదనమాట. చిన్న పిల్లకాలువలాగా కూడా ఆ సాంగ్ అయితే లేదు. ఇలాంటి గాలి మాటలు అయితే వదిలేసి సెకండ్ సింగిల్ ఎప్పుడు రిలీజ్ చేస్తాం, లేకపోతే ట్రైలర్ ఎప్పుడు రిలీజ్ చేస్తాం, ఇలాంటి అప్డేట్స్ ఫ్యాన్స్ ఇచ్చేస్తే వాళ్ళు కొద్దిగా హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే ఈ రోజుల్లో ఫ్యానిజం అనేది మామూలుగా ఉండదన్నమాట. తమ ఫేవరెట్ హీరో సినిమా రిలీజ్ అవుతుందంటే ఫ్యాన్స్ అందరూ కూడా అది వాళ్ళదే అన్నట్లుగా అయితే ఫీల్ అయిపోతారు. మీరు అనొచ్చు డబ్బులు పెట్టి తీస్తుంది మేము, సినిమాని కష్టపడి తీస్తుంది మేము అని. ఫ్యాన్స్ కూడా అంతే అనమాట. కష్టపడి ఆ టికెట్లు కొనేది ఫ్యాన్సే. ఆ సినిమా థియేటర్ ముందు అదొక పెళ్లి పందిర్లాగా రెడీ చేసి సెలబ్రేట్ చేసేది కూడా ఫ్యాన్సే అనమాట. ఆ ఫ్యాన్సే లేకపోతే స్టార్ హీరో అనేవాడే లేడనమాట. కాబట్టి ఫ్యాన్స్ కి అయితే రెస్పెక్ట్ ఇచ్చి ఖచ్చితంగా అప్డేట్ అయితే త్వరగా ఇవ్వాలని నేనైతే కోరుకుంటున్నా. ఫ్యాన్స్ ని కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే తమనన్నని తిట్టినంత మాత్రాన మీకైతే ఏమీ ఉండదు. తమనన్న ఎలాంటోడంటే ఆ సినిమా డైరెక్టర్ బట్టి తమనన్న వర్క్ అయితే ఉంటది. ఫర్ ఎగ్జాంపుల్ మీరే చూసుకోండి, అప్పట్లో తొలి ప్రేమ అలాగే సాయి ధరమ్ తేజ్ గారి ఇంటెలిజెంట్ సినిమాలు అనమాట. రెండు ఒకే రోజు అయితే రిలీజ్ అయినాయి. తొలి ప్రేమ మ్యూజిక్ సూపర్ డూపర్ ఉంటది, ఇంటెలిజెంట్ మ్యూజిక్ చెత్తలా ఉంటది అనమాట. అక్కడే మీరైతే డిఫరెన్స్ అయితే చూసుకోండి. డైరెక్టర్ ఇన్పుట్స్ బట్టే తమనన్న మ్యూజిక్ అయితే ఉంటది, మారుతి గారి ఇన్పుట్స్ బట్టే ఈ రాజాసాబ్ సినిమా మ్యూజిక్ అయితే ఉంటది. ఇంకా మీరు తమనన్నని తిట్టినా ఎటువంటి ప్రయోజనం అయితే లేదు. అంటే ఇప్పుడు మారుతి గారిని తిట్టమంటావా నువ్వని మీకు డౌట్ అయితే రావచ్చు. ఆయన్ని తిట్టమని కూడా నేనైతే చెప్పను. మీరు తిట్టినా అక్కడ ప్రయోజనం ఏం లేదు. మొత్తం అయిపోయింది, వర్క్ మొత్తం అయిపోయింది, సాంగ్స్ అన్ని కొట్టేశారు, ఆర్ఆర్ వరకే కొద్దిగా అయితే ఉంటది. కాబట్టి రిక్వెస్ట్ చేసినా, నెగిటివ్ ట్రెండ్స్ చేసినా, ఏం చేసినా వీళ్ళని తిట్టినా మీకైతే అనవసరం. మీరు ఎంత గోల పెట్టినా వాళ్ళు ఎప్పుడు రిలీజ్ చేయాలనుకుంటారో అప్పుడే రిలీజ్ చేస్తారు. కానీ మీ ప్రయత్నం అయితే మీరైతే చేయండి. కానీ క్రిటిసిజం అనేది వల్గర్గా అయితే ఉండకూడదు, బూతులు అయితే తిట్టకండి. రిక్వెస్ట్ చేయండి, అడగండి, మీ పాయింట్స్ పెట్టండి, అంతే తప్ప నెగిటివ్ ట్రెండ్స్ అలాంటివి ఏమి చేయకండి. ఎందుకంటే మన తెలుగు సినిమా పరువు అయితే పోద్ది. అలాగే రాజాసాబ్ సినిమా టీం కూడా తక్షణమే ఫ్యాన్స్కి అయితే ఒక అప్డేట్ అయితే ఇవ్వాలని నేనైతే కోరుకుంటున్నా. మరి అదనమాట మ్యాటర్. తమనన్న నీకేంటో అసలు, నువ్వు హిట్ ఆల్బమ్ ఇచ్చినా తిడతారు, ఫ్లాప్ ఇచ్చినా తిడతారు, తిడతానే ఉంటారు. ఎందుకో నాకైతే అర్థం కాదు. తమనన్న మీద అంత నెగిటివిటీ ఏంటో నాకైతే అర్థం కాదనమాట. మరి అదనమాట మ్యాటర్. వీలైనంత త్వరగా ఈ సినిమా యొక్క సెకండ్ సింగిల్ అయిన సహానా సహానా ప్రోమో త్వరగా రావాలని నేనైతే కోరుకుంటున్నా. మరి అదనమాట మ్యాటర్. మరి దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే ప్రభాస్ గారి ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.